Hi, hello, welcome to our channel. నేను మీ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ nivvaas valmeeke. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే రెమెడీస్లో ఒక ప్రత్యేక స్థానాన్ని ఆక్రమించినటువంటి క్రిస్టల్ కాపర్ రాడ్ అలాగే క్రిస్టల్ పిరమిడ్. ఈ రెమెడీ యొక్క ప్రాధాన్యత ఏమిటి, మనం న్యూమరాలజీలో ఈ రెమెడీని ఎక్కడ ఉపయోగించి అత్యధిక ప్రయోజనాలని పొందవచ్చు అనే విషయాన్ని చూద్దామండి. Crystal copper rod and crystal pyramid, ఈ రెండింటిని మనం ఎక్కడ యూజ్ చేయాలి, అసలు యూజ్ చేయాల్సిన అవసరం ఉందా అంటే ఖచ్చితంగా యూజ్ చేయాల్సిన అవసరం అనేది లేదు. ఎప్పుడు మనం గనక 14 డైమెన్షన్స్లో Name correction తీసుకొని దానిని పర్ఫెక్ట్గా కరెక్ట్ నియమాలతో మనపై గనక అప్లై చేసుకున్నట్లయితే ఎలాంటి దోషాలు మన ఇంటికి కానీ మన ఇంటిలోని వస్తువులకి కానీ, ఉదాహరణకి 2 వీలర్, 3 వీలర్, 4 వీలర్ ఇలా కానీ దేనికి కూడా వాస్తు దోషం అనేది ఉండదు, అన్నీ న్యూట్రల్ అయిపోతాయి. ఇక సమస్యల్లా ఏంటంటే మనము 14 డైమెన్షన్స్లో నేమ్ తీసుకున్న తరువాత ఒక సిస్టమేటిక్లో దాన్ని మనం జర్నీ చేయలేకపోతాం. మనం చాలాసార్లు చెప్పుకున్నాం, ఇప్పుడు కూడా టూకీగా చెప్పుకుందామండి. ఎలా దాన్ని జర్నీ చేయటం అంటే, ఎలా దాన్ని కరెక్ట్గా అప్లై చేసుకోవటం అంటే, ఎలా దాని వలన మంచి పాజిటివ్ని పొందటం అంటే మనము ఉదయం సూర్యోదయం నుంచి సుమారుగా 4:30 AM నుంచి మధ్యాహ్నం 11:59 AM వరకు ఏదో ఒక టైములో కోర్సు రాయడం అనేది ప్రారంభించాలి. ఇది ఫస్ట్ వన్. సెకండ్ వన్, దానిని పర్ఫెక్ట్గా అదే టైం మెయింటైన్ చేయాలి. మనం ఏదైనా ఊరెళ్ళినా, ఒకవేళ జర్నీలో రన్నింగ్లో ఉన్నా కూడా అదే టైముని మెయింటైన్ చేయాలి. థర్డ్ వన్ వచ్చేసి మీరు ఆ యొక్క కోర్సుని రాసే టయానికి పర్ఫెక్ట్గా పరిశుభ్రంగా ఉండాలి, అంతర్గతంగా బహిర్గతంగా. అంటే కాలకృత్యములతో సహా అన్నీ కంప్లీట్ చేసుకొని ఫ్రెష్గా స్నానం చేసి మంచి ఉతికిన బట్టలు ధరించి రాయాలి. ఇది మూడో పాయింట్. ఈ మూడు పాయింట్స్ని పర్ఫెక్ట్గా అప్లై చేయగలగాలి. చాలామంది వారి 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 యొక్క దైనందిక జీవితంలో వారికి ఉన్న ఆ స్పీడ్ పంచువాలిటీ ప్రకారం వారి యొక్క అవసరాల రీత్యా, లేదంటే వారికి ఉన్నటువంటి టెన్షన్స్, బర్డెన్స్ దృష్ట్యా దీన్ని బాగా అమలు చేసుకోలేకపోతుంటారు. అంటే నేను చెప్పేది శ్రద్ధగా విన్నప్పటికీ వారికి ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ వల్ల, ఆ టెన్షన్స్ వల్ల అమలు చేసుకోకుండా ఉంటారు. అంటే చేసుకున్నాం అనుకుంటారు కానీ పర్ఫెక్ట్నెస్ తేలేరు. అలాంటి వాళ్ళకి ఆ యొక్క నేమ్ కరెక్షన్తో పాటు ఈ యాడింగ్ కూడా అవసరమవుతుంది. ఆ యొక్క నేమ్ కరెక్షన్తో పాటు ఈ రెమెడీస్ యాడింగ్ కూడా అవసరం అవ్వటమే కాకుండా తొందరగా మీకు పాజిటివ్ వచ్చేటువంటి అవకాశం అనేది కల్పిస్తుంది. తర్వాత ఒక కోర్సు ఇలా ప్లేన్గా ఈ 3 పాయింట్లతో రాసిన తర్వాత సెకండ్ కోర్సుకు వచ్చేసి సిగ్నేచర్ చేయాల్సి ఉంటుంది. మన కస్టమర్స్ అందరి చేత నేను చేపిస్తుంటాను. ఓకే, అయితే ఫస్ట్ కోర్సు పర్ఫెక్ట్ ఎప్పటికీ మీరు 50 టైమ్స్ రాయాలనుకోండి డైలీ, 50 - 5 45 మినిట్స్ మీరు రాయగలగాలి కోర్సుని. అది ఒకసారికి రాస్తారా, 2 కోర్సులకు రాస్తారా, 3 కోర్సులకు రాస్తారా, అప్పుడు మాత్రమే ఒక కోర్సు అయినట్లు. సో దాని నెక్స్ట్ కోర్సుకి మీకు సిగ్నేచర్ యాడ్ చేయటం ఉంటుంది. అది కూడా నా సమక్షంలోనే చేపించడం జరుగుతుంది. అది కూడా పర్ఫెక్ట్గా చేయలేనుంటారు కొంతమంది, వారికి రెమెడీ యాడింగ్ అవసరం. తర్వాత దీని తర్వాత మూడో కోర్స్ అప్పటికి మనము కలర్ థెరపీని యూజ్ చేయాల్సి ఉంటుంది. కలర్ థెరపీ లోస్ట్ గ్రిడ్ ప్రకారం ఇది యాడ్ చేయాలి. చాలామందికి డైరెక్షన్ ఇస్తాము, అన్నీ అప్లై చేసుకుంటారు, కానీ కొంతమంది అది చేసుకోవడానికి కూడా ఇబ్బంది పడుతుంటారు. సో ఈ కారణాల రీత్యా మాత్రమే రెమెడీ కావాలి, కానీ లేదంటే పర్ఫెక్ట్గా 14 డైమెన్షన్స్ని పక్కాగా మనం గనక రాసుకుంటూ దాని సిస్టమ్ ప్రకారం సిగ్నేచర్ కలర్ థెరపీ చేసే వాళ్ళకి ఎలాంటి వాస్తు దోషాలు, ఎలాంటి నెగిటివ్స్ ఉండవు. వారికి కాదు ఈ వీడియో. ఓకే, సరే. మరి అలా పర్ఫెక్ట్గా చేస్తామనుకుంటున్నారు, చేయలేకపోతున్నారు. ఇంకొంతమంది ఇంట్లో యజమాని చేయించుకుంటాడు, ఆయన పర్ఫెక్ట్గా చేస్తేనే కదా మిగతా వాళ్ళందరికీ పాజిటివ్ వచ్చేది. మరి ఆయనే చేయకపోతే అందరికీ నెగిటివ్ ఉంటుంది కదా, మరి అందరికీ కొంతమంది చేయించుకోలేరు. అలాంటి వాళ్ళు కూడా ఆ యొక్క వాస్తు దోషానికి ఈ యొక్క రెమెడీస్ని యూజ్ చేయొచ్చు. అయితే ఒకానొకప్పుడు మనం కొంతకాలంగా ఏం చెప్పుకుంటున్నాము, మన యొక్క లక్కీ మొబైల్ నెంబర్ Lucky mobile number, lucky vehicle number, lucky bank account number, lucky house number, ఇలా యూజ్ చేసుకుంటాం మనం లక్కీ మొబైల్ నెంబర్. ఇప్పుడు లక్కీ మొబైల్ నెంబర్ ఎలా తీసుకోవాలో మన ఛానల్లో నంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి, మీకు కూడా తెలుసు. అయితే కొంతమంది ఆ యొక్క లక్కీ నెంబర్ను తీసుకోవటానికి కూడా అశ్రద్ధ చూపిస్తారు వారికి ఉన్నటువంటి పని ఒత్తిడి వల్ల. అలాంటి వాళ్ళు ఏం చేయొచ్చు అంటే ఇప్పుడు ఒక బాక్స్ లాంటిది ఏర్పాటు చేసుకోవచ్చు. దేనికి? మొబైల్కి మనం ఛార్జింగ్ పెట్టుకుంటాం కదా, అలాంటప్పుడు దానికి ఒక బాక్సు, అది స్టీల్ కానీ లేదంటే ఐరన్ మెటల్ కానీ లేదా కాపర్ మెటల్ కానీ ఒక బాక్స్ ఏర్పాటు చేసుకొని ఆ బాక్స్లో దానికి ఛార్జింగ్ పెట్టుకొని ఆ బాక్స్కి ఏం చేయాలంటే కాపర్ ర్యాడ్స్ని, ఇవండి copper rods, copper crystal rods, ఈ కాపర్ క్రిస్టల్ ర్యాడ్స్ని ఈ విధంగా ఆ యొక్క బాక్స్కి రెండు చివర్లా కూడా ఇలా వెల్డింగ్ చేసామనుకోండి, వీటి మధ్యలో మనం మొబైల్ని పెట్టామనుకోండి, అప్పుడు లక్కీ మొబైల్ నెంబరు లేకపోయినప్పటికీ కూడా వీటిని గనక బాక్స్కి మనం చివర్లో యాడ్ చేసి ఆ మధ్యలో, అంటే ఆ బాక్స్కి ఒక చివర ఒక కాపర్ రాడ్ ఉంటుంది, ఇంకో చివర ఇంకో కాపర్ రాడ్ ఉంటుంది. లేదా వీటి ప్లేస్లో crystal pyramids ఉంటాయి, అవి కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకొని అక్కడ మనం మొబైల్ పెట్టినట్లయితే లక్కీ మొబైల్ నెంబర్ లేకపోయినా లక్కీ మొబైల్ నెంబర్ ఉంటే ఎలాంటి పాజిటివ్ మనకు ఉంటుందో, ఎలాంటి గ్రోత్ ఉంటుందో ఆ గ్రోత్ని ఈ యొక్క copper crystal rods, copper crystal rods మరియు కాపర్ crystal pyramids అవి ఆ యొక్క పాజిటివ్ని సంపాదించి పెడతాయి. అంటే బాక్స్కి రెండు చివర్లా ఇవి ఇలా వెల్డింగ్ పెట్టి తర్వాత కాపర్ తీగ ఉంటుంది, ఇలా కాపర్ తీగ, ఈ కాపర్ తీగని ఒక అడుగు లేదా అరడుగు, ఏది మన యొక్క బాక్స్ యొక్క లెంగ్త్ను బట్టి ఈ విధంగా ఇక్కడ ఈ యొక్క రాడ్స్కి ఇలాంటి కాపర్ తీగ సన్నగా ఉంటుంది. ఈ సన్న కాపర్ తీగని ఇటుపక్క వెల్డింగ్ చేసి రెండో చివర దీనికి వెల్డింగ్ చేయొచ్చు. లేదా వెల్డింగ్ చేసే పరిస్థితి లేకపోతే దీన్ని ఇలా చుట్టేయచ్చు. ఓకే, ఈ విధంగా గనక ఒక బాక్స్కి ఏ మెట్లైనా పర్వాలేదు, అది స్టీల్ అయినా ఐరన్ అయినా కాపర్ అయినా ఏ మెట్లైనా పర్వాలేదు. ఈ విధంగా గనక కాపర్ రాడ్స్ని పెట్టి దానికి ఛార్జింగ్ కనుక అక్కడ పెట్టినట్లయితే మీకు ఒక్క 5 నిమిషాలు 10 నిమిషాలు అలా పెడితే ఇది ఎంత రీఛార్జ్ అవుద్దంటే పాజిటివ్గా మీరు రోజంతా దాన్ని ఎటు తిప్పుకొచ్చినా కూడా ఎలాంటి నెగిటివ్ క్యారీ అయ్యి మన ఇంట్లోకి రాదు. ఇది ఎవరైనా లక్కీ మొబైల్ నెంబర్ తీసుకోవాలంటే మన వీడియోస్ ఉన్నాయి మన యొక్క ఛానల్లో, ఎలా తీసుకోవాలో 3 రూల్స్ ఉన్నాయి, చక్కగా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. తీసుకోకపోతే మరి నెగిటివ్ వస్తుంది కదా, ఆ నెగిటివ్ పోవటానికి ఈ రెమెడీని యూజ్ చేయాలి. ఇది ఒకటి. రెండవది మరి లక్కీ వెహికల్ నెంబర్, ఇది తీసుకోవటం కూడా మన యొక్క వీడియోస్ మన ఛానల్లో నెంబర్ ఆఫ్ ఉన్నాయి, చూడండి. ఒకవేళ తీసుకోవడం కుదరలేదు, ఒకవేళ తీసుకున్నా కూడా మీ యొక్క ఇంట్లోని ఫ్యామిలీ మెంబర్స్ యొక్క నెగిటివ్ వల్ల ఆ యొక్క వెహికల్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ 2 వీలర్, 2 వీలర్ అంటే మనమే తీసుకెళ్తాం తెస్తాం. అదే 4 వీలర్ 3 వీలర్ అంటే ఏం చేస్తాం, ఒక పని నిమిత్తం వాడతాం. అంటే ప్యాసింజర్స్ని తోలడానికేమో 3 వీలర్ ఆటో లాంటివి వాడతాం. అదే 4 వీలర్ అయితే మనకి ఏదైనా బిజినెస్ ఉంటే ఆ బిజినెస్ సంబంధించినటువంటి ప్రోడక్ట్ని మనకి పబ్లిక్ దగ్గరకు తీసుకెళ్ళడానికి యూజ్ చేస్తాం. అలాంటప్పుడు ఆ నెగిటివ్ అంతా మనకు వస్తుంది కదా, అప్పుడేం చేయొచ్చు అంటే లక్కీ వెహికల్ నెంబర్ తీసుకొని ఆ యొక్క వెహికల్ కంపెనీ మీకు వైబ్రేషన్లో ఉంటే నో ప్రాబ్లం, అసలు ఇంక దాని గురించి మాట్లాడాల్సిన అవసరమే లేదు. అలా గనక కుదరని పక్షములో ఏం చేయాలి, డ్రైవింగు ఉంటుంది, డ్రైవింగ్ ప్లేస్ ఉంటుంది. ఆ డ్రైవింగ్ ప్లేస్లో 1 ఫీటు లేదా 2 ఫీటులు డిస్టెన్స్తో ఈ విధంగా కాపర్ రాడ్స్ రెండింటిని క్రిస్టల్తో ఉన్నవి ఇలా సెట్ చేసుకోవాలి. చేసుకొని ఈ యొక్క కాపర్ తీగని దీనికి అలాగే దీనికి ఇలా వెల్డింగ్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి ఇలా 2 కాపర్ రాడ్స్ ఇలాగ రావు, ఒక్కటే వస్తుంది, ఇంకొకటి వచ్చేసి 5 ఇంచెస్ లేదా 7 ఇంచెస్తో కొంచెం పొడవుగా ఉంటుంది. ఇది ప్రజెంట్ మా యొక్క ఓల్డ్ కస్టమర్స్కి, వారికి కోళ్ళ ఫారం ఉంది, వాళ్ళకి కొన్ని వెహికల్స్ ఉన్నాయి, గతంలో వాళ్ళు తెప్పించుకున్నారు, అప్పుడు ఇలా లేదు. అంటే ఈ యొక్క రెమెడీస్ అనేవి ఎప్పటికప్పుడు రూపాంతరం చెందుతూ ఉంటాయండి, మారిపోతూ ఉంటాయి. అప్పుడు చాలా చిన్నగా సన్నగా ఉండేటువంటి కాపర్ రాడ్ ఉండేది, అది ఒక్కటి పెడితే సరిపోయేది. అయితే అలా కాకుండా 7 ఇంచెస్ కానీ 5 ఇంచెస్ కానీ కొంచెం మందంగా ఉండే అయితే ఇలా ఉంటాయి, ఇవి 3 పెట్టాల్సి ఉంటుంది. కానీ ఇవైతే 2 సరిపోతాయి, రెండే పెట్టాలి. లేదా ఒకటి ఇది పెట్టి ఇంకొకటి 5 ఇంచెస్ కానీ 7 ఇంచెస్ కానీ కొంచెం పొడవుగా ఉండేది పెట్టచ్చు. అంటే మా కస్టమర్స్ ఏమన్నారంటే, వీరు అనంతపురంకి చెందినటువంటి మా కస్టమర్స్, వీరేంటంటే పొడవుగా ఉంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుందేమో అన్నారు. అందుకనే 2 రోజులు లేట్ అయినా కూడా వారికి షార్ట్గా ఉండే తీసుకోవడం జరిగింది. కానీ అందరూ కూడా ఒక పొడవైంది 7 ఇంచెస్ లేదా 5 ఇంచెస్, ఇంకొకటి ఇలాంటిది తీసుకుంటే ఇవి రెండు గనక ఇలా యాడ్ చేసి దానికి రెండింటికి ఒక తీగను గనక, కాఫర్ తీగను గనక అటాచ్ చేసినట్లయితే పర్ఫెక్ట్ పాజిటివ్ అనేది వస్తుంది. మీరు ఎటు తిరిగినా సరే ఆ వెహికల్ మీకు పర్ఫెక్ట్ పాజిటివ్ అనేది ఉంటుంది. అలాగే టూ వీలర్ కనుక ప్రాబ్లం అనుకోండి, అంటే టూ వీలర్కి మీకు లక్కీ వెహికల్ నెంబర్ లేదనుకోండి, అప్పుడేం చేయొచ్చు మీరు? ఆ టూ వీలర్లో మీకు స్టీల్ రాడ్స్ ఉంటాయి ఎక్కడైనా, అక్కడ ఆ స్టీల్ రాడ్స్ దగ్గర మనం ఎక్కడైనా సరే ఒక అడుగు లేదా అరడుగు లేదా 2 అడుగులు, మ్యాక్సిమం 2 అడుగులు డిస్టెన్స్, మినిమం ఒక అరడుగు అలా ఉండేలాగా ఇవే రెండు కానీ, లేదంటే పొడవైనది ఒకటి ఇలాంటిది ఒకటి కానీ పెట్టి ఆ రెండింటికి దీన్ని ఇలా సెట్ చేయొచ్చు. అంటే మీకు ఇవి హీట్ లేకుండా ఉండేలా చూసుకోవాలి. అంటే బాగా హీట్ ఉన్న దగ్గర పెట్టకూడదనమాట, కొంచెం హీట్ తక్కువ ఉన్న దగ్గర పెట్టుకుంటే బాగుంటుందన్నమాట. ఇలా పెట్టుకోవచ్చు. అలాగే ఆటోకు కూడా డ్రైవింగ్ సీట్లో కానీ, డ్రైవింగ్ వెనుక డ్రైవర్ కూర్చునే ప్లేస్కి వెనక వైపు కానీ చక్కగా వీటిని పెట్టుకుంటే ఎంతమంది నెగిటివ్ వాళ్ళు ఉన్న వాళ్ళు ఎక్కినా కూడా అంత పాజిటివ్ అయిపోతుంది. అలాగే కొంతమందికి స్కూలు వ్యాన్లు ఉంటాయి, స్కూలు బస్సులు ఉంటాయి, వాటిల్లో పెట్టుకోవచ్చు. సొంత వెహికల్స్ 4 వీలర్స్ ఉంటాయి, కార్లు, వాటిల్లో పెట్టుకోవచ్చు. లేదంటే కొంతమందికి నైటు నిద్రపోతున్నప్పుడు ఫుల్ నెగిటివ్ వల్ల వారికి రకరకాల కలలు వస్తూ నిద్ర సరిగా పట్టదు. అలాంటి వాళ్ళు వారి యొక్క బెడ్కి కింద పెట్టుకోవచ్చు, లేదా డబల్ కాట్ బెడ్ అయితే అది ఐరన్తో చేస్తుంటే దానికే ఫిక్స్ చేసుకోవచ్చు. తర్వాత మనకి కొంతమందికి ఆదాయం వచ్చే కొంది ఖర్చు పెరుగుతూ ఉంటుంది, అది నెగిటివే. అలాంటప్పుడు దీనిని వారి యొక్క బిజినెస్కి సంబంధించి అమౌంట్ బాక్స్ ఉంటుంది మనకి, గల్లా పెట్టె అంటారు, దానిలో వేసుకోవచ్చు. దేనిలో వేసినా రెండు ఉండాలి, అలాగే రెండింటిని కలుపుతూ ఈ కాపరు తీగ ఉండాలి, వెల్డింగ్ చేసి ఇలా చేసుకోవచ్చు. అలాగే మన బీరువాలో కూడా అలాగే పెట్టుకోవచ్చు, సాధ్యపడితే అలా పెట్టుకోవచ్చు. లేదంటే వీటికి ఒక బాక్స్ తయారు చేపించి ఆ బాక్స్లో పెట్టి ఆ బాక్స్ని ఫిక్స్ చేసుకోవచ్చు. అది మీ సౌకర్యార్థం ఎలా ఉందంటే అలా వెల్డింగ్ చేసుకోవచ్చు. లేదా ఈ యొక్క కాపర్ తీగ ఇలా వంగుతుంది, ఇలా చుట్టేయచ్చు, దీన్ని ఇలా చుట్టి దీని చుట్టూ ఇలా చుట్టేసి ఇలా ఫిక్స్ చేసుకొని బాక్స్లో పెట్టుకుంటే కదలకుండా ఉంటుంది. ఇక అలా కూడా చేసుకోవచ్చు. అయితే ఇవన్నీ కూడా ఎవరికంటే పర్ఫెక్ట్గా 14 డైమెన్షన్స్ని రకరకాల కారణాల వల్ల, అంటే మీకున్నటువంటి బిజీ లైఫ్ వల్ల, తర్వాత మీకున్నటువంటి బర్డెన్స్ వల్ల, మీకు ఏకాగ్రత లేకపోవడం వల్ల దాన్ని పర్ఫెక్ట్గా అప్లై చేసుకోవడం లేదు అనుకున్న వాళ్ళు దీన్ని యూజ్ చేయొచ్చు. ఈ రెమెడీని అద్భుతంగా పనిచేస్తుంది. తర్వాత మీకు గనక పాజిటివ్ ఎంత ఉంది, నెగిటివ్ ఎంత ఉంది అని చూసుకునే విధానం మన వీడియోలు మన యొక్క ఛానల్స్లో ఉన్నాయి. అలా గనక ఎవరికి వాళ్ళే మీ పైన పాజిటివ్ ఎంత ఉందో నెగిటివ్ ఎంత ఉందో చూసుకొని 60% నెగిటివ్ ఉంటే వారు కూడా ఖచ్చితంగా దీన్ని యూజ్ చేయొచ్చు. అయితే Name correction 14 డైమెన్షన్స్ అయిన తర్వాత ఇది యూజ్ చేస్తేనేమో చాలా ఇమీడియట్గా పాజిటివ్ రావడానికి అవకాశం ఉంటుంది. లేదు Name correction 14 డైమెన్షన్స్లో లేకుండా యూజ్ చేస్తే కొంచెం లాంగ్ ప్రాసెస్ అవుతుంది. అసలు ఎందుకు ఇది నెగిటివ్ని తీసుకొని పాజిటివ్ని స్ప్రెడ్ చేస్తుంది, దీంట్లో దాగి ఉన్న సూత్రం ఏంటి అంటే, మనకి నిరంతరం కాస్మిక్ రేస్ అనేవి అంతరిక్షం నుంచి ఇలా భూమి మీద పడుతూ ఉంటాయి. వాటికి వాహకం ఏంటంటే మాన్యువల్ బాడీ, మనిషి యొక్క శరీరము. అయితే కొంతకాలం క్రితం మనం ఎలా సంచార జీవులుగా తిరిగేటప్పుడు మనకి ఇల్లు వాకిలు ఏం ఉండేది కాదు. నెత్తిపైన తలపైన క్యాపులు కానీ, తర్వాత అంబరిలాస్ గొడుగులు కానీ ఉండేవి కాదు, కాళ్ళకు చెప్పులు ఉండేవి కాదు. అలాంటప్పుడు అవి చక్కగా మన బాడీ గుండా పోతూ మనం ఏమి తిన్నా ఆరోగ్యం ఎలా ఉన్నా క్యూర్ అయ్యేదన్నమాట. అందుకే పాతకాలంలో భిక్షగాళ్ళు అంటే బెగ్గర్సు ఏమి తిన్నా, పరిశుభ్రమైన ఆహారం తిన్నా కూడా వారికి ఎలాంటి డిసీజ్ వచ్చేది కాదు. కానీ ఇప్పుడేం చేసాం, మన యొక్క హోదా ప్రకారం మనం హౌసెస్ నిర్మించుకుంటున్నాం, వాటికి ఒక రూపు ఉంటుంది, అలాగే కింద చెప్పులు వేసుకుంటున్నాం కాళ్ళకి, అలాగే క్యాప్స్ పెట్టుకుంటున్నాం, అంబ్రెలాస్ పట్టుకుంటున్నాం. కాబట్టి మనకి కాస్మిక్ రేస్ అనేది మన బాడీ గుండా వెళ్ళి మన బాడీలో పాజిటివ్ని నింపే అవకాశాన్ని మనం మిస్ చేసుకుంటున్నాం. ఓకే, కాబట్టి అవి మనకి అడ్డొచ్చినప్పుడు అవి వక్రీభవనం చెంది ఏమవుతుంది, నెగిటివ్ వస్తుంది. అది మన ఇళ్ళకే కాదండి, హౌసెస్కే కాదు, టెంపుల్స్కి కూడా, చర్చెస్కి కూడా, మసీదుకు కూడా. అందుకే వాటిపైన త్రిభుజాకారంగా ఉండేటువంటి పిల్లర్స్ పెడతారు, చర్చ్ అయినా మసీద్ అయినా టెంపుల్ అయినా. ఏముంటుంది అందులో? ఆ యొక్క త్రిభుజాకారంగా ఉండేటువంటి ఆ స్తూపాల్లో ఏముంటుంది అంటే, ఈజిప్ట్లో ఉన్నటువంటి గెజా పిరమిడ్లో ఉన్న త్రిభుజములోని కొలతలు, అంటే పిరమిడ్ యొక్క కొలతలు ఉంటుంది. మన శ్రీచక్రంలో ఉండేటువంటి త్రిభుజాలకున్న కొలతలు కూడా సేమ్ అవి ఉంటాయన్నమాట. అందుకే ప్రతి టెంపుల్ స్టార్టింగ్ అప్పుడు ధ్వజస్తంభం ఉంటుంది, కింద నవధాన్యాలతో పాటు క్రిస్టల్స్, ఇవేనండి క్రిస్టల్స్ అంటే ఇవే క్రిస్టల్స్. ఈ క్రిస్టల్స్ని కూడా వేస్తారు అట్లా. అప్పుడు ఈ యొక్క కాస్మిక్ రేస్ అనేవి నెగిటివ్ని ఇచ్చినప్పుడు ఆ స్తూపము ద్వారా మనం వేసినటువంటి ఆ క్రిస్టల్స్ ద్వారా వాటిని రిసీవ్ చేసుకొని వెంటనే మనకి పాజిటివ్ని వెదజల్లుతుంది. అందుకే ప్రతి దేవాలయాలు, ప్రతి చర్చీలు, ప్రతి మసీదులకు వెళ్తే మనకి ప్రశాంతంగా ఉంటుంది. అఫ్కోర్స్ అది మనం దేవుడు అనుకుంటాం, అది వేరే విషయం, బట్ అది సైన్స్, దాని ప్రకారం మనకి హ్యాపీగా ఉంటుంది. అదే హ్యాపీనెస్, అదే పాజిటివ్ మన ఇంట్లో ఉండేటువంటి నెగిటివ్ ద్వారా కూడా దీన్ని మనం పెట్టుకొని మనం ఆ నెగిటివ్ని అధిగమించి పొందొచ్చు. మనం వాడే ప్రతి వస్తువు కూడా, అంటే వెహికల్స్ బయటికి వెళ్ళి తెచ్చేయన్నీ నెగిటివ్ వచ్చాయి, అవన్నీ కూడా ఇవి వాడటం ద్వారా కంప్లీట్ పాజిటివ్లోకి వెళ్తుంది. తద్వారా మనకి ఎప్పుడు ఏ టైంలో ఏం జరగాలో కరెక్ట్గా అది జరుగుతుంది. బాల్యం బాగుంటుంది, ఎడ్యుకేషన్ మన పిల్లలకి ఎడ్యుకేషన్ బ్రేక్ అవ్వకుండా ఉంటుంది. అలాగే మన పిల్లలకి మంచి మ్యారేజ్ సంబంధాలు వస్తుంటాయి. అలాగే వాళ్ళు లైఫ్లో త్వరగా సెటిల్ అవుతారు ఇన్ టైంలో. ఇవన్నీ కూడా జరగాలంటే మన ఫ్యామిలీ మొత్తానికి పాజిటివ్ ఉండాలి. మన ఫ్యామిలీ మొత్తానికి పాజిటివ్ ఉండాలంటే Name correction చేయించుకుంటాం, కానీ దాన్ని అప్లై చేసుకోవటంలో మనము తగు జాగ్రత్తలు తీసుకోకపోవడం, మనకున్నటువంటి చాలా కారణాల వల్ల అప్పుడు వాటిని పర్ఫెక్ట్గా తీసుకోలేకపోతే ఖచ్చితంగా ఈ యొక్క crystal coper rods లేదా క్రిస్టల్ పిరమిడ్స్ని కనుక యూజ్ చేసినట్లయితే, ఒక్క క్రిస్టల్ కాపర్ రాడ్స్కే మనం కాపర్ తీగ అటాచ్ చేయాలండి. అదే పిరమిడ్కి అయితే అసలు కాపర్ కూడా ఎలిమెంట్ అందులోనే ఉంటుంది నిక్షిప్తమై, దానికి ప్రత్యేకంగా అవసరం లేదు. పైగా అది ఒక్కటి చాలు. ఇవనుకోండి రెండు కావాలి, రెండు ఇలాంటి స్మాల్ అయినా ఓకే, లేదా ఒకటి స్మాలు ఒకటి 5 ఇంచెస్ 7 ఇంచెస్ అయినా ఓకే, లేదంటే అసలు దీంతో పని లేకుండా మూడు 5 ఇంచెస్ కానీ 7 ఇంచెస్ కానీ కూడా ఓకే అన్నమాట. ఇది ఈ వీడియోలో టాపిక్. అంటే మనకి రెమెడీగా సైంటిఫిక్గా ఏవి వాడాలి, ఏవి వాడటం వల్ల మనకి త్వరగా పాజిటివ్ వస్తుంది నేమ్ కరెక్షన్తో పాటు అనే విషయాల్ని మనం డిస్కషన్ చేసుకోవటం జరిగింది. మీకు దీని మీద ఎలాంటి డౌట్ ఉన్నా, ఒకవేళ చాలామంది అనుకుంటారు మరి ఇంట్లో వాస్తు దోషం ఉంది ఏం చేయాలి, దానికి మన దగ్గర ఆరా స్కానర్ ఉంటుంది. మేము వచ్చి మీ దగ్గరికి మీ హౌస్ అంతా చెక్ చేసి పాయింట్స్ పెడతాం ఎక్కడెక్కడ నెగిటివ్ ఉందని. తర్వాత ఆ పాయింట్స్కి ఈ యొక్క కాపర్ క్రిస్టల్ రాడ్స్ కానీ లేదా crystal pyramids కానీ పెట్టి మరలా ఆరా స్కానర్తో చెక్ చేసి మీకు పాజిటివ్ చూపించి మేము రావటం జరుగుతుంది. సో అలా ఎవరన్నా ఉన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఒకవేళ కొంతమంది ఈశాన్యం తగ్గుతుంది, కొంతమంది హౌస్ నిర్మించుకున్నప్పుడు ఇలా హౌస్ నిర్మించుకున్నప్పుడు ఇటు ఈశాన్యం తగ్గుతుంది, కొంతమందికి పెరగాల్సిన దానికంటే ఎక్కువ పెరుగుతుంది. వాళ్ళకు కూడా మనం ఈ కాపర్ క్రిస్టల్ రాడ్స్ వల్ల మనం భూమిలో వాటిని పాతటం వల్ల మనం ఎలాంటి గోడలు పగలగొట్టకుండానే ఈ యొక్క రెక్టిఫై చేయొచ్చు అన్నమాట వీటిని. అలాగే కొంతమందికి వాటర్లో మనం బోరేసినప్పుడు వాటర్లో నెగిటివ్ ఉంటుంది. ఆ వాటర్లో నెగిటివ్ మనకి ఎట్లా తెలుస్తుందంటే ఆ మోటార్ వేసిన దగ్గర ఆరా స్కానర్ తీసుకెళ్తే మనకి నెగిటివ్తో వికర్షించుకుంటాయి, అవి విడిపోతాయి. అప్పుడు మనం ఆ బోరు చుట్టూ కూడా ఈ యొక్క కాపర్ క్రిస్టల్ రాడ్స్ని కానీ లేదా crystal pyramids కానీ ఉంచడం ద్వారా కూడా మనం మంచి ఫలితాలని సాధించవచ్చు. ఇలాంటి ఏ సమస్య ఉన్నా, ఏ విషయాలు మీకు కావాల్సి ఉన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ చేసినట్లయితే మా ఆఫీసు సిబ్బంది మీకు తగిన సలహాలు సూచనలు ఇవ్వటమే కాకుండా మీరు మీ డీటెయిల్స్ పంపించిన వెంటనే నా యొక్క నెంబర్ని మీకు ఫార్వర్డ్ చేస్తారు. డైరెక్ట్గా మీరు నాతోనే మాట్లాడి మీ యొక్క సందేహాలు నివృత్తి చేసుకొని మా యొక్క డేట్ని, అంటే మీ దగ్గరకు రావటానికి మా యొక్క డేట్ని ముందుగానే రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. అది రిజిస్టర్ చేసుకున్నట్లయితే మేము ఆన్ the వేలో అన్నిటితో పాటు వరుసలో మీది కూడా చూడటం జరుగుతుంది. మీకు ఈ రెమెడీస్ని పెట్టి మరలా మీకు చెక్ చేసి రావటం అనేది జరుగుతుంది. ఇది ఈ వీడియోలో టాపిక్. మరో వీడియోలో మరో డిఫరెంట్ టాపిక్తో మరలా కలుద్దామండి.